హాయ్ అండి, welcome to my channel Subhadra's Kitchen and Vlogs. ఈరోజు మంచి healthy and tasty snack recipe చూపిస్తున్నానండి. జొన్న పిండి కారాలు. ఇలాగ జొన్న పిండితో కారాలు చేసి మనము ఎయిర్ టైట్ బాక్స్లో వేసి స్టోర్ చేసి పెట్టుకుంటే చక్కగా 2-3 వారాల పాటు స్టోర్ ఉంటాయండి. అలాగే చాలా హెల్దీ కూడా కదా, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మరెందుకు ఆలస్యం అండి, రెసిపీలోకి వెళ్ళే ముందు మీరు కన్నా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. So నేను ఈ జొన్నపిండి కారాల కోసము హాఫ్ కిలో జొన్నపిండి తీసుకున్నానండి. హాఫ్ కిలోకి మనకు 4 కప్పుల జొన్నపిండి వస్తుంది. ఈ 4 కప్పుల జొన్నపిండిని కూడా మనము జల్లించుకొని తీసుకోవాలి. జొన్నపిండిని ఖచ్చితంగా జల్లించుకోవాలండి. ఇందులో ఏమైనా పొట్టులాగా ఉంటే అది మనకు సపరేట్ అవుతుంది. 4 కప్పుల జొన్నపిండికి 1 కప్పు బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి యాడ్ చేసుకోవడం వల్ల మనకు కారాలు క్రిస్పీగా వస్తాయండి. ఇలాగా బియ్యం పిండిని కూడా జల్లించుకొని ఈ పిండినంతా మనము పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో 7-8 పచ్చిమిర్చి, అలాగే 1 స్పూన్ జీలకర్ర, కొంచెం వాటర్ యాడ్ చేసుకుని దీన్ని మనము మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ జొన్నపిండి తీసుకొని జొన్నపిండిలో సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు, 1 స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కారం వద్దనుకుంటే కంప్లీట్ మనము పచ్చిమిర్చితోనే చేసుకోవచ్చు. అలాగే 2 టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు యాడ్ చేసుకోవాలి. పచ్చివేనండి, తెల్ల నువ్వులు ఏం వేయించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీటన్నిటిని పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. యాడ్ చేసినటువంటి ఉప్పు, కారము, పసుపు అంతా కూడా పిండికి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి ఇలాగా చేత్తో. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసుకొని పచ్చిమిర్చి పేస్ట్ కూడా పిండికి కలిసేలాగా కలుపుకోవాలి. ఇలాగా చేత్తో మెదిపిండిలాగా అంటే మనకు పిండికి బాగా పడుతుందండి పచ్చిమిర్చి పేస్ట్ అంతా. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వేడి నూనె 2 గరిటెలు యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నూనె బదులు వెన్న కూడా యాడ్ చేసుకోవచ్చు వేడి చేసి. ఈ వేడి నూనె యాడ్ చేయడం వల్ల మనకు కారాలు అనేటివి గుల్లగా వస్తాయండి. నూనె యాడ్ చేస్తానే స్పూన్తో ఇలాగా కలుపుకోవాలి, మనం వెంటనే చేయబెట్టకూడదండి. ఇలా అంతా కూడా కలుపుకొని కాస్త చల్లారిన తర్వాత దీన్ని చేత్తో పిండిలో కలిసేలాగా బాగా మెదుపుకోవాలి. ఈ ఆయిల్నంతా పిండికి పట్టేలాగా చేత్తో బాగా మెదపాలండి. చూడండి, ఈ విధంగా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పిండి తీసుకొని ఉప్పు కారము సరిపోయిందో చూసుకోవచ్చండి. ఏమైనా ఉప్పు కానీ కారం కానీ తక్కువ ఉంటే మనం ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనము వేడి వాటర్తో కలుపుకోవాలండి. పిండిని మనం జొన్న రొట్టెలకు ఏ విధంగా అయితే వేడి వాటర్ వేసి కలుపుకుంటామో అలాగా కొంచెం కొంచెం వేడి వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. వేడి వాటర్ యాడ్ చేసి వెంటనే చేయబెట్టకూడదండి. ఇలాగా స్పూన్తో కొంచెం బాగా మిక్స్ చేసుకొని చల్లారిన తర్వాత స్లోగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అవసరమైతే మధ్య మధ్యలో మనము చేయి తడి చేసుకుంటూ ఉండాలి. సేమ్ మనము జొన్న రొట్టెలకు పిండి ఎలా కలుపుతామో అలాగే వేడి వాటర్తో కలుపుకోవాలండి.
ఇలా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఖచ్చితంగా వాటర్ వేడి వాటరే తీసుకోవాలండి, చల్ల వాటర్తో కలపొద్దు. చూడండి, ఈ విధంగా చపాతి ముద్దలాగా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదండి. ఇప్పుడు ఇది తడి ఆరకుండా దీనిపైన వెట్ క్లాత్ కానీ ఏదైనా లిడ్ కానీ క్లోజ్ చేసి పక్కన పెట్టుకొని మనకు కావాల్సినంత పిండి పక్కకు తీసుకోవాలి. ఈ పిండిని మనము వెట్ క్లాత్తో క్లోజ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కకు తీసుకున్నటువంటి పిండి ముద్దను తీసుకొని వేరే ప్లేట్లో తీసుకొని కొంచెం కొంచెం చేయి తడంటుకుంటూ పిండిని ఈ విధంగా మెత్తగా మదాయించుకోవాలి. మనము జొన్న రొట్టెకు ఏ విధంగా చేస్తామో అలాగా చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, అలాగా. ఇలా చేయడం వలన పిండి చాలా సాఫ్ట్గా వస్తుందండి. ఇలా పిండిని ప్రిపేర్ చేసుకొని మనం ఇప్పుడు కారాల ప్రెషర్ తీసుకొని ఇందులో మనకు కావాల్సిన షేప్ రౌండ్ యాడ్ చేసుకొని దీనికి కొంచెం ఆయిల్ కానీ తడి కానీ అంటే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పిండి ముద్దను యాడ్ చేసుకోవాలండి. దీంట్లో నేను కొంచెం ఆయిల్ అప్లై చేస్తున్నాను, అంటుకోకుండా నీట్గా వస్తుందని. ఇప్పుడు పిండి ముద్దను ఇందులో పెట్టి మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ముందే పెట్టుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే మనము కారాలు వదలాలండి. చూడండి, బాగా వేడివేడిగా ఉన్నటువంటి ఆయిల్లో ఈ విధంగా కారాలు ప్రెస్ చేసుకోవాలి. పాను కొంచెం పెద్ద సైజు పెట్టుకోవాలి. మనం కారాలు ప్రెస్ చేసిన తర్వాత ఆయిల్ పొంగుతుంది. చిన్న పాన్ అయితే పైకి పొంగుతుంది ఆయిల్. ఈ విధంగా కొంచెం పెద్ద సైజు పాన్ పెట్టుకుంటే మనకి ఆయిల్ పొంగకుండా నీట్గా ఉంటుంది. ఈ విధంగా రెండు వైపులా కూడా కారాలని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత మనము దీన్ని పక్కకు తీసి టిష్యూ పేపర్లో పెట్టుకుంటే ఇందులో ఉన్నటువంటి ఎక్సెస్ ఆయిల్ టిష్యూ పేపర్ పీల్చేస్తుందండి. నెక్స్ట్ రౌండ్ కూడా ఇలాగనే మనము కొంచెం పిండి తీసుకుని దీన్ని కూడా కొంచెం బాగా ఇలాగ మదాయించాలండి. మనం చేసే ప్రతిసారి కూడా పిండిని ఈ విధంగా మెత్తగా చేత్తో మెదుపుకోవాలండి. అలా చేస్తేనే మనకు పిండి అనేది సాఫ్ట్గా ఉంటుంది. జొన్న పిండి తొందరగా డ్రై అయిపోతుంది మనం కలిపి పెట్టుకున్నటువంటిది. ఖచ్చితంగా మధ్య మధ్యలో తడి చేసుకుంటూ ఈ విధంగా మధ్య మధ్యలో చేత్తో మెదుపుకుంటూ పిండిని తీసుకోవాలండి. ఇక్కడ కొంచెం క్వాంటిటీనే కాబట్టి నేను అంతా ఒకేసారి తడుపుకున్నానండి. ఎక్కువ క్వాంటిటీ చేయాలంటే పిండి కొంచెం కొంచెంగా తడుపుకోవాలండి. మనం అంతా ఒకేసారి తడిపి పెట్టుకుంటే పిండి డ్రై అయిపోతుంది. అంతే అండి. మిగిలిన పిండితో కూడా ఇదే విధంగా కారాలన్నీ రెడీ చేసుకొని ఇలా వెడల్పాటి గిన్నెలో తీసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే జొన్న పిండి కారాలు రెడీ అండి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇవి చల్లారిన తర్వాత ఏదైనా స్టీల్ డబ్బాలో స్టోర్ చేసుకుని చక్కగా 2-3 వారాల పాటు స్టోర్ చేసుకుని తినొచ్చండి. చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఓకే అండి, మరి ఈ జొన్నపిండి కారాలు రెసిపీ మీకన్నా యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.